ఉపాసన తాజాగా తన కూతురు క్లీంకార ఫోటోని షేర్ చేశారు. ఉపాసన అప్పట్లో ఓ రెండు పులుల్ని దత్తత తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఓసారి అయితే పులి పిల్లకు పాలు పెడుతున్న ఫోటోను కూడా షేర్ చేశారు. ఇక ఇప్పుడు ఆ పులి పిల్ల పుట్టినరోజు అని తెలుస్తుంది. ఈ సందర్భంగా జూకి వెళ్లి ఆ పులిని చూసి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇక క్లీంకార పేరు మీద ఆ పులిని సంరక్షిస్తూ పోషిస్తున్న సంగతి తెలిసిందే. రామ్ చరణ్ ఉపాసన కొణిదెల గారాల పట్టి క్లింకారాకు సంబంధించిన ఏ చిన్న ఫోటో అయినా ఏ చిన్న వార్త అయినా కూడా నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతుంటుంది. ఇంతవరకు ఆమె మొహాన్ని పూర్తిగా రివీల్ చేయలేదు. అధికారికంగా ఎక్కడా కూడా క్లింకారాను చూపించలేదు. ఎయిర్పోర్ట్లో, ఫ్యామిలీ ఈవెంట్లలో అలా అలా క్లీంకార మొహం కాస్త బయటకు కనిపిస్తూ ఉండేది. కానీ ఇంతవరకు క్లింకారాను బయటకు ప్రపంచానికైతే పరిచయం చేయలేదు. తనను నాన్న అని ఎప్పుడు పిలుస్తుందో అప్పుడే అందరికీ చూపిస్తానని రామ్ చరణ్ మాట్లాడిన మాటలు అందరికీ తెలిసిందే. రామ్ చరణ్ మైనపు విగ్రహ ఆవిష్కరణలో క్లీంకార అల్లరి అందరినీ ఆకట్టుకుంది. తాజాగా ఉపాసన చెప్పిన ఒక విషయం చాలా ఆసక్తికరంగా మారింది. క్లీంకార ఈ రోజు రెండో పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ క్రమంలో క్లీంకార పేరు మీద ఓ పులి పిల్లను దత్తత తీసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం జూలో క్లీంకార పేరు మీద ఓ పులి పిల్ల ఉంటుంది. ఈ రోజు బర్త్డే కాబట్టి అలా వెళ్లి పులిని చూసి వచ్చారు ఉపాసన, క్లీంకార. ఈ మేరకు ఉపాసన షేర్ చేసిన ఫోటో పెట్టిన క్యాప్షన్ వైరల్ అవుతుంది. క్లీంకార పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడానికి ఉపాసన, రామ్ చరణ్ హైదరాబాద్ జూకి వెళ్లారు. అక్కడ క్లీంకార పేరు కలిగిన తెల్ల పులి పుట్టినరోజు వేడుక కూడా జరిగింది. ఈ సందర్భంగా ఉపాసన జంతువుల సంరక్షణ గురించి మాట్లాడారు. ఒక సంవత్సరం క్రితం అది ఒక చిన్న పిల్ల పులి, ఈ రోజు అది ఆడుకునే పులిగా మారింది. మా క్లింకారాతో తన పేరును పంచుకుంటుంది. ఈ మంచి పని చేసినందుకు హైదరాబాద్ జూకి ధన్యవాదాలు. వన్యప్రాణులు అడవిలో ఉండాలని మేము నమ్ముతాం. వాటి జీవితాలను గౌరవంగా చూసుకోవడానికి మేము మద్దతు ఇస్తాం. దయ, ధైర్యం, కరుణతో ఎదగాలని కోరుకుంటున్నాను అని ఉపాసన పోస్ట్ చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.